వస్తేనే, రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల అందరం బాగుంటాం. ఇవాళ ఇంకొక ఇంకొక ముచ్చట మీకు చెప్పాలి. ఇక పని అయిపోయింది అనుకున్న కేసీఆర్ గారు ఇవాళ వాళ్ళ రాధాకృష్ణరావు చెప్తారు, దీనికి ముఖ్య సూత్రధారి ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ గారే అని వాంగ్మూలంలో ఇచ్చిండు. బుద్ధి జ్ఞానం లేదా అని అడుగుతున్నా కేసీఆర్ ని. అరే ఏం చేసుకుంటావా నువ్వు? ఎన్ని సంవత్సరాలు బతుకుతావు భూమి మీద? ఎంత బతికినా వందేళ్ల కంటే బతకవు కదా. ఎంత బతికినా వందేళ్ల కంటే ఎక్కువ బతకరు కదా ఇప్పుడు ఉన్నాను. ఇంకా ఆయుష్ ఉంటే ఇంకొక పదేళ్ళ తాగుడు తిరుగుడు లేక, ఇంకెవరి మీద ఆలోచనలు చెడు ఆలోచన లేక, చెడు బుద్ధి లేక బతుకుతే ఇంకో పదేళ్ళు బతుకుతావా? తర్వాత సత్తుడే కదా. పిల్ల మొగల ఆడియో టేపింగ్లు విని పిల్ల మొగలను విడిపోగొడతావా? అన్నదమ్ములను విడిపోగొడతావా? కుటుంబాలను ఛిద్రం చేస్తావా? రాష్ట్రాన్ని దివాలా చేస్తావా అని మిమ్మల్ని కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నా. అలాంటి కేసీఆర్ మీ వాడలకు వస్తే తరిమి తరిమి కొట్టండి, నువ్వు మాకు ఏం చేసినావని తరిమి తరిమి కొట్టండి. కాబట్టి మిత్రులారా, మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా బాగా ప్రభుత్వం ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలను పదేళ్ల తర్వాత కూడా అమలు చేయలేకపోయినారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఇప్పటి వరకే మేము అన్ని అమలు చేసి చూపించినాము. అది ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మళ్ళీ అదే గ్యారంటీ కార్డులు పాంచ్ నాయ్ పచ్చీస్ గ్యారంటీ రూపంలో గ్యారంటీ కార్డులు మన ఎంపీ కడియం కావ్య గారి పేరు మీద వీటన్నిటి మీద కూడా మీ గడప గడపకు వస్తున్నాయి. ప్రతి గడపకు ఒక్కసారి కాకపోతే రెండు సార్లు కూడా తీసుకోపోండి. తీసుకుపోయిన తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీ మీ ఊళ్ళో ఉన్న సోషల్ మీడియాను యాక్టివేట్ చేయండి. ఏదైతే యూత్ ఉంటారో, యువకులు ఉంటారో, అమ్మాయిలను అబ్బాయిలను ఒక యాభై మందికో వంద మందికో ఒక గ్రూప్ తయారు చేసి వాళ్ళని దాంట్లో రెగ్యులర్ గా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మనం చేసే ప్రోగ్రామ్స్ అన్ని కూడా ప్రజలందరికీ చేరువేసే దిశగా చూడాలి. కాబట్టి మీ ఏరియాకు ఆరూరి రమేష్ గారు వచ్చినా, బీజేపీ నాయకులు వచ్చినా ఇప్పుడు నేను మాటలు చెప్పినా వాళ్ళతో మాట్లాడండి. బీఆర్ఎస్ నాయకులు వచ్చినా నేను చెప్పిన మాటలని వాళ్ళతో మాట్లాడండి. దయచేసి మిత్రులారా, ఇప్పటి వరకే భారత్ జోడో యాత్రతోటి రాహుల్ గాంధీ గారు భారతదేశం మొత్తం తిరిగారు. అలాంటి వ్యక్తి మనము ప్రధానిగా చేసుకోవడమే మన కర్తవ్యంగా మనం భావించి మనం అందరం కూడా ఈ కాంగ్రెస్ అనే గొడుగు కింద వర్క్ చేసి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవడమే లక్ష్యంగా పనిచేయాలని మన వరంగల్ జిల్లాలో వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిని భారీ మెజారిటీ తోటి మనం గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై భీమ్.